హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. టీ కూడా కంప్లీట్ చేశాను, మీరు కంప్లీట్ చేశారా టీ? నేనైతే ఇప్పుడు మిర్చి బజ్జీ వేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు మిర్చి, లవ మిర్చి, ఇవి బజ్జీ మిర్చి. ఇవి అసలు మంటే ఉండవు. ఈ బజ్జీ మిర్చితో నేను బజ్జీలు వేస్తున్నాను. కప్పు శనగపిండి తీసుకున్నాను, టూ స్పూన్స్ బియ్య పిండి తీసుకున్నాను, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇది వాటర్ వేసి కలుపుకోవాలి. చూపిస్తాను ఇప్పుడు ఎలాగో. ఇప్పుడు పచ్చిమిర్చిని అయితే ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడకబెట్టుకుందాం. ఒక పొంగురానిచ్చుకుందాం, ఇవి ఉడకాలి కొంచెం. వీటిని అయితే ఫస్ట్ ఇలా ఉడకబెట్టుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోలేదు, ఉడకబెట్టుకుంటున్నాను. కొంచెం బాయిల్ అవ్వాలి అవి. ఇప్పుడు పిండి అయితే కలుపుకుందాము. కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం ఇలాగా. పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి, మరీ లూజ్గా కాదు, మరీ తిక్కుగా కాదు, ఇలా కలిపేసుకోవాలి. చూసారుగా ఎలా అయితే కలుపుకున్నాను. చిటికెడు సోడా ఉప్పు, ఒక పావు tea spoon salt, two spoons బియ్య పిండి, వన్ కప్పు శనగపిండి. ఇవైతే ఉడికినాయి, ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇదైతే వాము పొడి, వాము సాల్ట్ మిక్సీ పట్టాను. ఇందులో కొంచెం శనగపిండి కలిపాను. ఇప్పుడైతే ఉడికినాయి, వీటిని కొంచెం ఆరబెట్టుకోవాలి. వేడిగా ఉంటాయి కదా వాము పెడతానికి. ఇవి కొంచెం ఆరిన తర్వాత వాము పెడతాను. ఇప్పుడు ఇవైతే చల్లారినవి, మధ్యలో ఘాటు పెట్టుకుందాం అన్నిటికీ ఇలాగా. ఇవి అసలు మంట ఉండదు. ఈ బజ్జీ పచ్చిమిర్చి చాలా బాగుంటాయి బజ్జీలతో. మంట మంట మిర్చి అయితే తినలేం కదా, ఇవాళ బజ్జీ మిర్చి అయితే బాగుండి మంట లేకుండా ఉంటాయి, చాలా బాగుంటాయి వీటితో. మొత్తం అలా ఘాట్లు పెట్టుకొని లోపల వాము పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో అయితే అంతా వాము పెట్టుకుందాము. వాము ఎక్కువే పెట్టాలి, వాము ఎక్కువ పెడితే టేస్ట్ ఉండిద్ది. వాము తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. వాము అయితే ఇలా పెట్టుకుంటున్నాను నేను, అన్నిట్లో ఇలా పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా అయితే వాము పెట్టేసుకున్నాను. కొంచెం పిండిలో కూడా వాము వేసాను పైన. ఇది ఒకసారి ఇలా కలిపేసుకుందాం.
ఈ మిర్చిలో లావు మిర్చిలో అయితే అసలు గింజలు కూడా ఏమి ఉండవు. సన్న మిర్చిలో అయితే ఎక్కువ గింజలు ఉంటాయి, ఇందులో ఎక్కువ ఉండవు. ఎన్నో ఒక ఐదారు గింజలు ఉంటాయి మిర్చిలో అంతేను. ఈ మిర్చి చాలా బాగుండేది బజ్జీకి. ఆయిల్ పెట్టాను డీప్ ఫ్రైకి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందాం, ఒకసారి చెక్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది. చూసారా, బజ్జీ అయితే ఇలా వేసుకోవాలి. నేనైతే వేసుకుంటున్నాను, ఓ బజ్జీ వేసాను. ఇలా వేసుకోవటమేనన్నీ. ఇలా అయితే కాలుతున్నాయి. ఇప్పుడు ఆనియన్స్ లెమన్ పెట్టి బజ్జీలో పెడతాను. ఇప్పుడు ఉల్లి బజ్జీ చూసారా, మళ్ళీ అయితే వేసుకుంటున్నాను. సేమ్ అంతా ఇదే ఇలా వేసుకోవాలన్నీ. బజ్జీ అయితే ప్రిపేర్ అయింది. బజ్జీని ఇలా ముందు మధ్యలో కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని ఆనియన్స్ పెట్టుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకున్నాను, కొత్తిమీర, ఒక లెమను, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ సాల్ట్ వేస్తున్నాను. ఇవి మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇలా లెమన్ వేసుకొని ఇవి మొత్తం బాగా కలిపేసి బజ్జీలో పెట్టేయాలి. ఇలా మొత్తం కలుపుకుంటే సాల్ట్ పట్టిద్ది ఆనియన్స్కి, నిమ్మరసం పట్టిద్ది. నేను అచ్చమైన తెలుగు భాషలోనే చెప్తున్నాను. ఇలా అయితే కలిపేసుకోవాలి. చూసారా, మొత్తం ఇలా చేత్తోనే కలుపుకోవాలి, స్పూన్తో కాదు. ఇలా బాగా చేత్తో కలిపేసి పెట్టేయాలి. చూసారా, ఆనియన్స్ బజ్జీ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. సూపర్ సూపర్ మిర్చి బజ్జీ చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్. ఓకేనా, అస్సలు మంట ఉండవు ఈ బజ్జీ. చూసారు కదా లవ మిర్చి ఎలా ఉన్నాయో. ఓకే, సూపర్ అమ్మి. లైక్ ఇవ్వండి కామెంట్ చేసిన వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఎమ్మి ఎమ్మి మిర్చి ఉల్లి bajji ready ready evening snacks. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్. లైక్ ఇవ్వండి కామెంట్ చేసినట్లు. Okay friends, bye bye.